ఈసారి వ్యవసాయానికి సంబంధించిన పంటలకు సంబంధించిన ప్రోడక్ట్ని మీ ముందుకి తీసుకురాబోతున్నాం. ముందుగా సత్యనారాయణ రెడ్డి గారిని ఒకసారి పరిచయం చేస్తున్నాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
ఈ ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు. అసలు ఏంటి ఈ ప్రోడక్ట్, పంటలకి ఏ రకమైన మేలు చేస్తుంది, దీనివల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, ఎట్లా సార్ ఇది ఈ ప్రోడక్ట్ ఏంటి సార్, పంటల కంటే ఏమేమి పంటలు కూడా దీని స్పెషాలిటీ ఏంటి సార్?
ఇదంతా కూడా మనము ఇన్నోవేషన్ అంటే కొత్తదనంతో వచ్చిన ప్రోడక్ట్ సార్ ఇది. అంటే దీనికి పేటెంట్ ఉంది సార్ మాకు. సో మేమేంటంటే సార్, ఎన్ఏఐపిని నేషనల్ అగ్రికల్చర్ ఇన్నోవేషన్ ప్రాజెక్ట్లో భాగమై World Bank plus Indian Council of Agriculture Research వాళ్ళతో అనుబంధమై చేసిన ప్రోడక్ట్ సార్ ఇది. అంతా కూడా దీంట్లో ఏంటంటే pure agriculture product sir.
Okay.
ఇది organic ప్రోడక్ట్. క్రాప్ మీద దీని రిజల్ట్ అనేది తొందరలో తెలిసిపోతుందండి. మనం మన ఆకు భాగం కానీ కానీ కాండం భాగం కానీ మనం కొట్టిన పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల లోపల మనకు రిజల్ట్స్ వస్తాయి. సో ఈ దీంట్లో మన స్పెషాలిటీ ఏంటి అంటే, మిగతా ప్రోడక్ట్లకి మన ప్రోడక్ట్కి స్పెషాలిటీ ఏంటి అంటే ఇది ప్యూర్ organic ప్రోడక్ట్ అండి. ఈ ఈ ప్రోడక్ట్లో దాదాపు దాదాపు మనము దీంట్లో ఎయిట్ బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉన్నాయండి. ఎనిమిది బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉన్నాయి. అంటే ఈ ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్తో చేయబడిన ప్రోడక్ట్ కాబట్టి దీంట్లో బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉండడం వల్ల ఏంటంటే ఆ బ్యాక్టీరియా రిలీజ్ చేసే ఏదైతే ఫైటో హార్మోన్స్ ఉంటాయో లేకపోతే దానికి కావాల్సిన nutrients అన్నీ కూడా అవైలబుల్ ఫామ్లో పెట్టడం వల్ల ఈ ప్రోడక్ట్ అనేది చాలా మనకు థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ రిజల్ట్స్ అనేది తీస్తూ ఉంది మనం. ఇది ఫస్ట్లో మనం ఏం చేసామంటే హైడ్రోఫోనిక్లో పసుపు ప్రాజెక్టుకు వాడామండి. లాస్ట్ ఇయర్ పసుపు ప్రాజెక్టుకు వాడినప్పుడు మనకేంటంటే పది టన్నులు వచ్చే చోట మనకు హైడ్రోఫోనిక్ చేయడం వల్ల డెబ్బై టన్నులు వచ్చింది. కావాల్సిన మేజర్ ఎలిమెంట్స్ ఎన్పికే కానీ, కాల్షియము, మెగ్నీషియము, ఐరన్, బోరాను, మాలిబ్డినము అన్నీ కూడా సమపాలలో మనకు ఒక కావాల్సిన ఒక మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ ఇందులో ఉండడం వల్ల ఎక్కడ కూడా దానికి లోపం లేకపోవడం వల్ల, పోషక లోపం లేక లేకపోవడం వల్ల మన ఫోటోసింథసిస్ పెరిగి మన ఈల్డ్ అనేది థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు రాబడుతుంది.
అన్ని వ్యవసాయ పంటలకు వాడచ్చా, లేకపోతే ఇది పర్టికులర్గా ఈ పంటలకి అనేది ఏమైనా ఉంటుందా?
ఇది అన్ని క్రాప్స్కు వాడొచ్చండి. ఇది ఏది కూడా సైడ్ ఎఫెక్ట్ లేని మనం చేసిన రీసెర్చ్ ప్రోడక్ట్. సో మనము జనరల్గా ఏంటంటే వాణిజ్య పంటలైన మిరప అండి. మిరప అందరూ కూడా చాలామంది ఏంటంటే పోషకాలు కరెక్ట్గా ఇచ్చినప్పుడు ఒక ప్లాంట్కి దానికి రోగం కూడా రెసిస్టెన్స్ వస్తుంది. అంటే రోగ రోగ నిరోధక శక్తి వస్తుంది. సో ఆ రోగ నిరోధక శక్తి ఉందండి ఇందులో. మనకు జనరల్గా ఏంటంటే పోషక లోపాలు లేకుండా ఒక పంటను కనుక కరెక్ట్గా పెట్టగలిగితే కనుక మనకు మందులు కూడా అంటే పెస్టిసైడ్స్ కూడా కొట్టాల్సిన అవసరం ఉండదు జనరల్గా. సో అలా మనకు దీంట్లో మనకి ఏంటంటే కావాల్సిన మేజర్ ఎలిమెంట్స్ అన్నీ ఉంటున్నాయి, ప్లస్ బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉన్నాయి, బెనిఫిషియల్ ఫంగల్ కూడా ఉన్నాయి. కాబట్టి మనకు ఇందులో ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ కొట్టిన తర్వాత దానికి న్యాచురల్గా రెసిస్టెన్స్ కూడా వస్తుంది ప్లాంట్కి, అంటే డిసీజ్ రెసిస్టెన్స్ వస్తుంది.
ఓకే. హుహు. హుహు.
అంటే డిసీజ్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు మనకి ఏంటంటే జనరల్గా మిగతా పెస్టిసైడ్స్ స్ప్రేయింగ్ అనేది చాలా తగ్గిపోతుంది దీనివల్ల.
ఓకే. ఓకే.
సో ఆ విధంగా బెనిఫిట్ అవుతుంది రైతు.
ఓకే. సార్, ఇది అంటే మనం మొక్క నాటినప్పుడు, విత్తనం నాటినప్పుడే మనము దీన్ని వాడాలా? లేకపోతే విత్తనం నాటిన తర్వాత ఒక దశకు వచ్చింది, ఇన్ని రోజుల తర్వాత వాడాలి, ఇంత మోతాదులో వాడాలి అని అంటారు కదా! సో ఏ దశలో వాడాలి? ఎంత మోతాదులో వాడాలి? ఎలా వాడాలి?
జనరల్గా అంటే అండి ఇది వన్ లీటర్ బాటిల్స్లో ఐదు లీటర్ల బాటిల్స్లో వస్తుందండి. సో మనకు మామూలుగా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అయితే కనుక మనము ఒక ఎకరాకి ఒక లీటర్ వాడినట్లయితే కనుక మనకు మంచి రిజల్ట్ వస్తుంది. అలా మనము మూడు దశల్లో వాడాలి. స్టార్టింగ్లో మనం ఏంటంటే థర్టీ డేస్ క్రాప్ అప్పుడు మనము ఒక లీటర్ లిక్విడ్ కనుక మనం ఒక ఎకరాకి ఇచ్చినట్లయితే సో దాని ఎదుగుదలకు తోడ్పడుతుంది. ప్లస్ పోషక లోపం ఏది కూడా అంటే ట్రేస్ ఎలిమెంట్స్ కొన్ని ఉంటాయండి. ఆ ట్రేస్ ఎలిమెంట్స్ ఎవరు సప్లై చేయరు. మనం దీంట్లో ఏంటంటే ఆ ట్రేస్ ఎలిమెంట్స్ ఉండేలా మనం మార్కెట్లో డిజైన్ చేస్తున్నాం ఈ ప్రోడక్ట్. ఇది థర్టీ డేస్ అప్పుడు ఒక్కసారి, తర్వాత సిక్స్టీ డేస్లో అప్పుడు ఒకసారి, నైంటీ డేస్ అప్పుడు ఒక్కసారి కనుక మూడు సార్లు కనుక మనం ఇచ్చినట్లయితే మీకు మీ రిజల్ట్ అనేది మీరు పక్కన ప్లాట్కి మన ప్లాట్కి పక్కన వాళ్ళు వాడిండరు, మన మనం వాడుతున్నాం అనుకోండి, మన రిజల్ట్ అనేది మనకు తెలిసిపోతూ ఉంటుంది.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు డ్రిప్ ఇరిగేషన్‌లో చేస్తేనేమో ఒక లీటర్ పోయాలని చెప్పారు.
అవునండి.
డ్రిప్ ఇరిగేషన్ కాకుండా ఇతర మార్గాలు పిచికారీ చేస్తూ ఉంటారు కదా!
అవును.
అట్లా చేసినప్పుడు డైరెక్ట్‌గా పిచికారీ చేయొచ్చా? లేకపోతే దీంట్లో ఏమన్నా కెమికల్స్ కూడా మిక్స్ ఏదో చేస్తూ ఉంటారు కదా!
అవునండి.
అట్లా చేయాలా?
ఇప్పుడు జనరల్గా ఏంటంటే అండి, ఫోలియర్ స్ప్రే అంటారు. ఫోలియర్ స్ప్రే అంటే మనం ఆకు పై భాగాన మనం కొట్టడం అనమాట. సో దానికి ఏంటంటే మనము జనరల్గా ఒక లీటర్ నీటికి ఫోర్ ఎంఎల్ వేస్తామండి. సో ఒక ట్యాంక్ అనేది కనుక పదహారు లీటర్లు ఉంటే కనుక అరవై నాలుగు ఎంఎల్ వేస్తాము.
ఓకే. హ్మ్.
అదే ఇరవై లీటర్లు ఉంటే కనుక ఎనభై ఎంఎల్ వేసేసి మనము స్ప్రే చేసినట్లయితే కనుక మనకు కరెక్ట్గా వారం నుంచి పది రోజుల లోపలనే ఆకులన్నీ కూడా మంచి కలర్లోకి మారిపోయి మనకు అనేది పత్రహరితం అనేది బాగా పెరిగిపోతూ ఉంది.
హ్మ్. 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 అంటే రెండు మార్గాల్లో చేయొచ్చు ఇది.
సో రెండు మార్గాలు
అంటే మొక్క కాండం దగ్గర డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అందించొచ్చు.
డ్రిప్ ఇరిగేషన్ ద్వారా రెండు విధాలుగా అప్లై చేసుకోవచ్చండి.
పైన కూడా మనం పిచికారీ చేయొచ్చు.
ఫస్ట్ దీంట్లో ఏంటంటే మనకు నర్సరీ స్టేజ్ అని ఒకటి ఉంటుంది, తర్వాత వెజిటేటివ్ స్టేజ్ అని ఒకటి ఉంటుంది, రిప్రొడక్టివ్ స్టేజ్ అని ఒకటి ఉంటుందండి.
హ్మ్. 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 హుహు.
ఫస్ట్ విత్తనం వేసే దశ, విత్తనం వేసే దశలో విత్తనం వేసిన తర్వాత ఇరవై రోజులు అప్పుడు కొట్టుకోవచ్చు.
హ్మ్.
తర్వాత విత్తనం వేసిన తర్వాత మళ్ళీ నలభై ఐదు రోజులప్పుడు మనకు వెజిటేటివ్ స్టేజ్ మంచిగా వస్తుంది. ఆ వెజిటేటివ్ స్టేజ్లో కూడా మనం కొట్టుకోవచ్చు.
హ్మ్.
ఆ తర్వాత ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ దశ వస్తుంది.
ఉమ్.
సో అక్కడ కూడా మనం స్ప్రే చేస్తే మనకేంటంటే దీంట్లో మంచి పొటాష్ కూడా ఉంటుంది. సో బోరాన్ ఉంటుంది, calcium, magnesium, iron, boron, molybdenum, even trace elements కూడా ఉండడం వల్ల మన ప్రోడక్ట్ ఏంటంటే మనము ఇక్కడ ఒక్కటే కాదు, మనం ఇండియాలో రకరకాల స్టేట్స్లో అంటే ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లో అన్ని యూనివర్సిటీల్లో మనము ట్రయల్ కూడా రన్ చేసాము.
ఉమ్. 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 ఉమ్.
అంటే మల్టీ లొకేషనల్ ట్రయల్స్ కూడా చేస్తున్నాం.
ఉమ్.
ఇనీషియల్ ట్రయల్స్ చేసాము, మల్టీ లొకేషనల్ ట్రయల్స్ చేసాము. సో ఆ ట్రయల్ వేసినప్పుడు మనము రిజల్ట్స్ కూడా నోట్ చేసుకున్నాం, ఎంత పెరిగింది అనేది చూసుకుంటే కనుక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు మనకు ఈల్డ్ డిఫరెన్సెస్ అనేది వచ్చింది.
ఉమ్. ఉమ్. ఓ పత్తికి వాడచ్చు, మిరప వాడచ్చు, వరి వాడచ్చు, ఉమ్.
ఒక ప్రత్తికి ఎక్కడ మిరప వాడచ్చు, వరి వాడచ్చు, మనకు చెరుకు వాడొచ్చండి, పప్పాయ, దానిమ్మ, మనకు మనకు ఆకుకూరలైన క్రాపులు ఉన్నాయి.
చెరుకు వాడచ్చు. ఉమ్. ఉమ్.
లెమన్ కూడా చాలా ఇప్పుడు బాగా వాడు వాడుతున్నారండి.
ఉమ్.
సో ఏ క్రాప్ అనేది ఇర్రెస్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ ఇది కాకుండా అన్నిటికీ కూడా మనం వాడచ్చు.
ఉమ్. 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 ఇరవయో రోజు, ముప్పయో రోజు, నలభై రోజు అట్లా కొట్టాల్సిన, లేకపోతే పది రోజులకే కొట్టచ్చా?
నలభై ఐదో రోజు అలా కొట్టాల్సి ఉంటుంది. ఇక్కడ పదహైదో రోజు, ముప్పై రోజు, నలభై ఐదు రోజులకు అలా మూడు దశల్లో కనుక మనం కొట్టినట్లయితే కాయ సైజు పెరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఫ్లవరింగ్ స్టేజ్లో మనకు ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి.
ఉమ్.
సో టోటల్గా షేప్ అనేది మంచిగా వస్తూ ఉంటుంది, గ్రీనిష్గా ఉంటుంది మనకి. ఇప్పుడు ప్రత్తి ఉందండి. పత్తి ఏంటంటే జనరల్గా మనకు ఒక సైజు బోల్ బోల్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఆ బోల్ ఫామ్ అయ్యేటప్పుడు కనుక మనం కరెక్ట్గా దీన్ని ఇవ్వగలిగితే దానికి బోరాన్ కానీ పొటాషియం కానీ చాలా తక్కువ ఉంటాయి చాలా మన పొలాల్లో.
ఉమ్.
సో అది కనుక మనం అడిషనల్గా ఇచ్చినట్లు అవుతే కనుక ఇది మనం ఫోలియర్ స్ప్రే ఇవ్వగలిగితే మనకు బోల్ సైజ్ అనేది ఎక్కువగా వస్తుంది. అంటే మనకు బాగా లావుగా వస్తుంది.
ఉమ్.
లావుగా వచ్చి పత్తి కూడా బాగా నీట్గా వస్తుంది, తీయడానికి కూడా నీట్గా వస్తుంది.
ఉమ్.
మనకు ఆ పోషక లోపం లేకుండా చేయడం అనేది మనకు ఇంపార్టెంట్.
అది ఎట్లా సార్? ఒక లీటరు ఐదు లీటర్ల మోతాదులో వస్తుంటాయి ఇవి?
ఇది వన్ లీటర్ బాటిల్, ఐదు లీటర్ల బాటిల్లో మనం ఇంట్రడ్యూస్ చేస్తాం.
ఉమ్.
డ్రిప్లో ఉన్న వాళ్ళు చాలామంది ఏంటంటే ఐదు లీటర్లు అవి తీసుకుంటుంటారు. ఫోలియర్ స్ప్రే చేసే వాళ్ళు లీటర్ బాటిల్స్ తీసుకుంటూ ఉంటారు.